Hi friends, welcome to my channel Ramu usha vlogs. చూడండి జొన్న రొట్టె ఎట్లా చేస్తుందో. ఇది ఎక్కడ అనుకుంటారు, ఇదైతే మేడం వాళ్ళ ఇంటికాడ. మేడం వాళ్ళకైతే నాష్టా కోసం అయితే జొన్న రొట్టె చేస్తుంది అక్క. చూడండి ఎట్లా చేస్తుందో, నేను ఎంత ట్రై చేసినా రావట్లేదు. భలే చేస్తుంది ఫ్రెండ్స్, ఏది లేకుండా చేతులతోనైతే భలే రౌండ్గా అయితే తిప్పేస్తుంది. ఇదైతే షుగర్ ఉన్న వాళ్ళకైతే చాలా మంచిదంట. చూడండి ఎంత రౌండ్గా అయితే తిప్పుతుంది. ఒక్క రొట్టె తింటే చాలు, ఈ ఎండాకాలం అయితే మధ్యాహ్నం దాకా అన్నం కూడా ఆకలి కాదు. మంచిగా ఆకుకూరలతోనైతే జొన్న రొట్టె తింటే ఆ మజానే వేరు ఫ్రెండ్స్. చూడండి నేనైతే ట్రై చేసి ట్రై చేసి అయితే అలసిపోయినా. ఇంకా రొట్టె రాదు, నేను ఇంట్లో చేయను, నేను తినను అంతే. మామూలుగా ఏ రొట్టె ఏమన్నా చేస్తా కానీ ఈ రొట్టె ఒకటైతే రాదు. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకైనా, కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి, అలాంటి వాళ్ళందరికైతే ఇది గోధుమ రొట్టె కాకుండా జొన్న రొట్టె అయితే చాలా బలం. చిన్నపిల్లలకు కూడా చాలా హెల్దీ. చూడండి, ఎందుకంటే కొంచెం ఆయిల్తో కూడా కాదు, మొత్తం వాటర్తో అవుతుంది. మంచిగా రొట్టె వాటర్తో కాలుతుంది కాబట్టి చాలా హెల్దీ. దాన్ని అయితే మంచిగా అయితే మసాజ్ లెక్క అయితే చేయాలా. మంచిగా పిండిని అయితే మంచిగా మంచిగా అయితే కలుపుకోవాలా. రొట్టె ఎట్లా అయితే అట్లా తిరిగిద్దంట. నేను చెప్తున్నా కానీ నాకైతే రాదు ఫ్రెండ్స్. ఎక్కడ చేసినా, వంట చేసినా, ఎక్కడ చేసినా కూడా నాకైతే జొన్న రొట్టె అయితే అస్సలు రాదు. మిగతాది ఏది చేయమన్నా చేస్తా కానీ జొన్న రొట్టె అయితే రాదు. ఈ అక్క అయితే మస్తు చేస్తుంది, మంచిగా అయితే రొట్టెలు చేస్తుంది. మాకు కావాలంటే ఈ అక్కనైతే ఇంటికి తీసుకొస్తాం, ఇంటికి తీసుకొచ్చి అయితే చేస్తుంది. ఇంట్లో అదే కిచెన్ టేబుల్ మీద కాకుండా కూడా మామూలుగా ప్లేట్ మీద కూడా చేసేస్తుంది మంచి. ఈసారి అయితే మా ఇంటికి వచ్చినప్పుడు అయితే ప్లేట్ మీద ఎట్లా చేస్తుందో కూడా చూపిస్తా. మంచిగా అయితే చేస్తుంది, నీట్గా అయితే వస్తుంది. ఇంత పగలటం అది ఏమైతే ఉండదు. మా మేడం వాళ్ళు ఎక్కువైతే జొన్న రొట్టె ఎక్కువైతే తింటారు. చూడండి ఎట్లా తిప్పుతుందో, మస్తు తిప్పుతుంది. అందరికీ పిల్లలకు కూడా చాలా బలం. ఈ జొన్న రొట్టెనైతే మా మేడం వాళ్ళ పిల్లలకైతే మన పాలు కాబెట్టి పాలల్లో చిన్న చిన్న పీసులు లెక్క చేసి అయితే పెడతారు, మస్తు ఉంటుంది. ఇట్లా పెడితే పిల్లలకు మంచిది. ఇంకోటి ఫ్రెండ్స్, ఈరోజు అయితే గ్రేప్స్ అయితే తీసుకొచ్చిన. మేమైతే ఉప్పేసి అయితే గ్రేప్స్ కడుగుతున్నాం. మా పెద్ద పిల్లగాడైతే వాష్ చేస్తుండు, నేను చేస్తా మమ్మీ అంటుండు. ఏదో బాగుంది అనేసి నేనైతే వాష్ చేయరా, నేను వీడియో తీస్తాను అయితే తీసిన. చూడండి ఎంత చెత్త వెళ్తుందో కడిగినాక. పిల్లలకైతే కడగకుండా అయితే గ్రేప్స్ పెట్టొద్దు, ఎందుకంటే గ్రేప్స్ మీద అయితే మొత్తం అయితే మందు అయితే కొడతారు. చూడండి ఉప్పేసి అయితే కడుక్కోవాలా. ఉప్పేసింది అయితే నేను మర్చిపోయినా తీసుడు. ఉప్పేసేది ఉప్పేసి నీళ్లు బట్టి అయితే మా వాడైతే కడిగిండు. నెక్స్ట్ ఏముంది ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాదైతే వడియాలు, అన్నం అయితే సలన్నం అయితే మిగిలింది. Ramu usha vlogs. ఈరోజు అయితే చూడండి నేనైతే సద్దన్నం అయితే ఉంటే ఆ సద్దన్నాన్ని అయితే నేనైతే ఎండాకాలం కాబట్టి ఎండ ఎట్లుందో చూడండి. నేనైతే ఎండాకాలం అంటే వడియాలు అయితే ఇస్తున్నా. సద్దన్నం మిగులుతే నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టిన. ఇప్పుడు ఈ మధ్యాహ్నం అయితే ఇదైతే వేస్తున్నా వడియాలకైతే. చూడండి మిక్సీ వేసుకొని కరివేపాకు.
కొత్తిమీర, పుదీనా ఇవి అయితే వేసుకున్నా. కరివేపాకు, పుదీనా, జీలకర్ర, కొత్తిమీర, ఉప్పు అయితే వేసుకొని సింపుల్గా అన్నం అయితే చల్లన్నం అయితే మిగిలింది. ఆ అన్నం మొత్తం అయితే వేసి అయితే కొన్ని వాటర్ పోసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టిన కదా, అన్నం అయితే గట్టిగా అయింది. అందువల్ల అయితే వాటర్ పోసిన. ఉడుకుడుకు అన్నం కూడా చేసుకోవచ్చు. నేనైతే వడియాలు వేద్దామని వేసిన. నా వడియాలు ఏందో నేనైతే మధ్యాహ్నం వేసిన చూడండి. 3 గంటలకైతే అవన్నీ వడియాలు ఎండుతాయి. నాకైతే టైం లేకుండే పని పోయి వచ్చేసి అయితే పిల్లలు అయితే పండుకుర్రు. ఇదైతే చేస్తున్నా నేను. మా పిల్లలు ఉంటే మట్టి గోల గోల చేస్తారు. వాళ్ళు అయితే మధ్యాహ్నం అయితే పండుకుర్రు. నేను కూడా అయితే పండుకొని కొంచెం సేపు అట్లా పండుకొని లేచి అయితే ఇవైతే చేస్తున్నా. వడియాలకైతే రెడీ అయితే చేస్తున్నా. మొత్తం అయితే చేసేసి ఒక గిన్నెలో అయితే పెట్టుకొని అది కొంచెం సేపు ఉంచుకొని పిల్లల్ని అయితే ట్యూషన్ తోలినాకైతే వడియాలు ఆరేయడానికి అయితే నేనైతే మొత్తం టెర్రస్ పైకి అయితే వెళ్ళిన, బిల్డింగ్ పైకి. బిల్డింగ్ పైన అయితే ఆరబెట్టిన. అప్పటికైతే కొంచెం ఎండ వస్తూనే ఉంది, అంటే చల్లబడ్డది అనుకో. చూడు చూడని ఈరోజే మబ్బు కూడా పట్టింది, రెండు అయినాయి. చూడండి చూడండి, గ్రీన్ ఉంది అనుకుంటురా, ఇదేందో తెలుసా? స్పెషల్ ఏందో కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వడియాలు. ఇంక ఇక్కడైతే కవర్ అయితే కట్ చేసుకుంటున్నా. కవర్ కడిగి మంచిగా అయితే వాష్ చేసుకొని అయితే మొత్తం ఇట్లా కట్ చేసుకున్నా. నేనైతే ఒక వైట్ కవర్ దాచి పెట్టుకుంటే మా పిల్లలు ఏదో ప్రయత్నం చేసి ఆ కవర్ని అయితే వేసిర్రు. మళ్ళీ ఈ కవర్ అయితే తీసుకొని మంచిగా అయితే వాష్ చేసుకొని ఉప్పు వేసి కొంచెం వాష్ చేసుకుంటే ఏదైనా క్రిములు ఉన్నా పోతే కవర్ మీదైనా దేని మీదైనా సరే. ఈ కవర్ అయితే కడుగుతా నేను. మొత్తానికి అయితే కవర్ అయితే కడిగేసి పిండి అయితే తీసుకొని కవర్ అన్నీ తీసుకొని అయితే వచ్చిన. దానికి కొంత ఒక వాటర్ బాటిల్ కూడా తెచ్చిన. నేనే తీసుకుంటున్న వీడియో. వాటర్ బాటిల్ వాటర్ అయితే తాగి బాటిల్ కాడైతే ఫోన్ అయితే మొబైల్ అయితే పెట్టుకున్నా. ఇదైతే చూడండి, మురుకులు చేసే దాంతో అయితే చేస్తున్నా నేను. ఇది అన్నం కాబట్టి పలసకు పోసేది కాదు, అన్నం కాదు కాబట్టి ఇట్లా చేస్తున్నా చూడండి. ఇట్లయితే పడుతుంది. ఇట్లా చేసి కొంచెం దగ్గరికి అయితే అయ్యింది. ఇట్లయితే మురుకులు వేసుకున్నైతే వేసుకున్నా, ఇంట్రెస్ట్గా అయితే వేస్తున్నా నేనైతే. చూడండి ఇట్లా అయితే ఉన్నాయి. కొంచెం కొంచెం చిన్నది కాబట్టి కొంచెం కొంచెం అయితే వేసుకుంటున్నా. పెద్దదైతే ఇంకా మంచిగా అవుతుంది. నేనైతే సగమే వేసిన, మబ్బు అయితే పట్టేసింది అనేసి. ఇంకా సగం అయితే నెక్స్ట్ డే చేయడానికి 2 కవర్లు అంత పట్టిద్ది. కానీ ఒక కవర్ అంతా కవర్ అయితే చేసేసి వచ్చేసిన, ఒక కవర్ అంతే చేసిన. ఎండాకాలం అంటే ఏం గుర్తొస్తుంది ఫ్రెండ్స్? బియ్యం, వడ్లు, మిరపకాయలు, వడియాలు ఇవన్నీ అయితే గుర్తొస్తాయి. ఎందుకంటే ఇవన్నీ ఎండకెండేవి కాబట్టి. ఇదైతే ఇప్పుడు ఎండాకాలం అయితే మనం వడియాలు వేసుకోవాలి, వానాకాలం అయితే మంచిగా అయితే వేయించుకొని అయితే బిర్రుగా అయితే తినేసేయాలి. వానాకాలం ఏముంటుంది, పని పోయి రావటం, వర్షం వస్తుంది, టీవీ సిగ్నల్ ఉండవు, ఏమి ఉండవు. మంచిగా అయితే వడియాలు వేయించుకొని అయితే తినాలా. మీరు కూడా వేసుకోండి నా లెక్క వడియాలు. ఎండలు అయితే మస్తు కొడుతున్నాయి, జాగ్రత్త, బయటికి వెళ్తే పిల్లలు జాగ్రత్త.
ఊర్లలో అయితే ఆయింత పనులు ఉండవు, సిటీలో కాబట్టి ఇంట్లో పనులు అయితే ఉంటాయి, ఊర్లలో అయితే ఆయింత పనులు ఉండవు. మంచిగా అయితే వేసుకోండి, మీరు కూడా వేసుకొని అయితే తినండి. నేనైతే వేస్తున్నా. మంచిగా ఉంది ఫ్రెండ్స్. బయట కొనుక్కొచ్చుకుంటే ఒక చిప్స్ ప్యాకెట్ ఎంత అయితే 10 రూపీస్ అవుతుంది. అదే ఈ వడియాలు కష్టపడి వేసుకొని ఒక మంచి ఒక బాక్స్లో అయితే మంచిగా పెట్టుకున్నామంటే మంచిగా ఒక 1 మంత్ అన్న తినొచ్చు. మరిన్ని అయితే చేసుకుంటే పని కట్టుకొని అయితే చెయ్యాల. ఇంట్రెస్ట్ అయితే ఉండాలి, వేయాలని ఇంట్రెస్ట్ ఉండాలా, ఎండ ఉండాలా. మాదేందో 7 కల్లా అయితే వర్షం అయితే చినుకులు అయితే పడ్డాయి. కొంచెం కొంచెం అయితే గుంజినాయి, కొంచెం కొంచెం ఇంకా అయితే దగ్గరికి అయితే కావాలా. నేను తెచ్చి అయితే ఒక మంచిగా అయితే దాంట్లో నుంచి తీసి ప్లేట్కి అయితే వచ్చినాయి. ఊడిన దానికైతే ఊడైతే ప్లేట్కి అయితే వచ్చినాయి. నేనైతే ప్లేట్లో వేసిన. చూడండి లొకేషన్ అయితే చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఇంకోటి ఏంది ఫ్రెండ్స్, మా ఆయన చూడు డబ్బా ఎట్లా తీసుకుంటుండో ఏందో అనేసి. ఇదేందో చూడండి ఫ్రెండ్స్, ఈ బాక్స్లో ఏమున్నాయో చెప్తే అల్లున్న లడ్డూలన్నీ మీకే. మా ఆయనకైతే కొబ్బరి లడ్డూలు అయితే చాలా ఇష్టం. మా అమ్మ అయితే చేస్తుంది కొబ్బరి లడ్డూలు. చూడండి ఎట్లా తింటుండు అంత ఇంట్రెస్ట్గా. పని పోయి రాగానే ఏమన్నా తింటా అనుకున్నాయా అని చూస్తాడు. కొబ్బరి లడ్డూలు అయితే మళ్ళీ బాక్స్ అయితే మంచిగా అయితే గట్టిగా అయితే పెట్టుకుంటుండు. ఇక్కడ ఏముంది, మేము 7:30 అయింది, వర్షం అయితే వస్తుంది. మా పిల్లగాడైతే ఉరుకుతుండు. నెక్స్ట్ ఇంకా వర్షానికి అయితే ఫోన్ వీడియో తీయలే. ఇక్కడ నుంచి అయితే మా పిల్లాడు అయితే తీసిపోతుండు, నేనైతే వీడియో తీసిన. నా వీడియోస్ మీకు నచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.